బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే చెన్నమనేని రమేష్ బాబుకు షాక్ ఇచ్చింది హైకోర్టు. రమేష్ బాబు జర్మనీ పౌరుడేనని తేల్చింది. పౌరసత్వం కేసులో రమేష్ దాఖలు చేసిన పిటిషన్ ని డిస్మిస్ చేసింది. ఫేక్ డాక్యుమెంట్లు సమర్పించి కోర్టును తప్పుదోవ పట్టించడంపై ఆగ్రహం వ్యక్తం చేసింది. కోర్టును తప్పుదోవ పట్టించినందుకు ముప్పై లక్షల రూపాయల జరిమానా వేధించింది. జరిమానాకు నెల రోజుల్లో చెల్లించాలని ఆదేశించింది. కేసు పెట్టిన ఆది శ్రీనివాస్ కు ఇరవై ఐదు లక్షలు ఇవ్వాలని తెలిపింది. లీగల్ సర్వీస్ అథారిటీకి ఐదు లక్షలు ఇవ్వాలని సూచించింది హైకోర్టు. రైట్, దీనికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ ధనరాజ్ అందిస్తారు. ధనరాజ్, చెన్నమనేని కేసులో హైకోర్టు కామెంట్స్ ఏంటి?
మౌనిత, వేములవాడ మాజీ బీఆర్ఎస్ ఎమ్మెల్యే అయినటువంటి చెన్నమనేని రమేష్కు హైకోర్టులో ఎదురు దెబ్బే తగిలింది. అయితే ఆయన ద్వంద్వ పౌరసత్వం కలిగి ఉన్నాడు. ఏదైతే జర్మనీ అదేవిధంగా భారతీయ రెండు పౌరసత్వం కలిగినటువంటి వివాదం పైన కూడా రెండు వేల తొమ్మిది నుంచి పిటిషనర్ అయినటువంటి ప్రస్తుత ఎమ్మెల్యే అయినటువంటి కాంగ్రెస్ ఎమ్మెల్యే అయినటువంటి ఆది శ్రీనివాసు గత పదిహేను ఏళ్ళుగా ఆయన రమేష్ ద్వంద్వ పౌరసత్వం కలిగి ఉన్నారని కూడా ఇటు కోర్టును కూడా ఆశ్రయించడం జరిగింది. దీనిపైన సుదీర్ఘంగా చూసినట్టయితే పదిన్నర ఏళ్ల పాటుగాను విచారణ కొనసాగింది. అయితే చెన్నమనేని రమేష్ ఆయన తప్పుడు అంటే డాక్యుమెంట్లను పెట్టి ఆ తర్వాత ఆయన భారతీయ పౌరసత్వం కలిగి ఉన్నాడు. ఈ విషయం పైన అంటే భారతీయ జర్మనీ పౌరసత్వంతో భారతీయ చట్టసభల్లో ఆయన ఎన్నిక చెల్లదంటూ కూడా ఆయన ఆది శ్రీనివాసు ఇటు కోర్టును ఆశ్రయించాడు. ఈ క్రమంలోనే మొత్తం మీద ఆయన పైన చర్య తీసుకోవాలంటూ పిటిషన్ అయినటువంటి ఆది శ్రీనివాసు కోర్టును ఆశ్రయించినటువంటి క్రమంలో ఆ కేసు సుదీర్ఘంగా ఒక పదిహేను ఏళ్ల పాటు సుమారుగా అంటే రెండు వేల తొమ్మిది నుంచి కొనసాగుతున్న వివాదానికి హైకోర్టులో ఈరోజు మాత్రము రమేష్ రమేష్ బాబుకు ఎదురు దెబ్బ తగిలింది. ఎందుకంటే ఆయన ఎంబసీకి సమర్పించినటువంటి డాక్యుమెంట్లు కావచ్చు, అదేవిధంగా కోర్టుకు సమర్పించినటువంటి డాక్యుమెంటు ఎవిడెన్స్ అన్నీ కూడా చాలా వరకు తప్పుడు ధృవపత్రాలు, ఫేక్ డా డాక్యుమెంట్స్తో పాటుగా హ్యాంపర్ ట్యాంపరింగ్ చేసినటువంటి ఈ ఎవిడెన్స్లను పెట్టి ఆయన పౌరసత్వం కలిగి ఉన్నారనే విషయాన్ని ఇటు హైకోర్టులో తేలిపోయింది. ఈ క్రమంలోనే చెన్నమనేని రమేష్ బాబు ఆయన జర్మనీ పౌరసత్వ పౌరుడేనంటూ కూడా తేల్చి చెప్పడం జరిగింది. అంతేకాకుండా సుదీర్ఘంగా పదిహేనేళ్ల పాటుగా హైకోర్టును తప్పుదోవ పట్టించి అదేవిధంగా పిటిషనరు న్యాయ పోరాటం చేస్తూ వచ్చాడు కాబట్టి పిటిషనర్తో పాటుగాను మొత్తం జరిమానాను చూసినట్టయితే ఆయన కోర్టు సుమారుగా ముప్పై లక్షల రూపాయలు చెల్లించాల్సిందంటూ కూడా ఆదేశించింది. ఇందులో ఇరవై ఐదు లక్షల రూపాయలను ఆది శ్రీనివాస్కు పిటిషనర్కు చెల్లించాలి, ఐదు లక్షల రూపాయలను లీగల్ సెల్ అథారిటీకి చెల్లించాలి. ఈ చెల్లింపులు అనేటివి నెల రోజుల్లోగా ఇటు పిటిషనర్తో పాటుగాను కోర్టుకు చెల్లించాలని హైకోర్టు ఆదేశించడం జరిగింది. అయితే మొత్తం అంటే ఈ వివాదం పైన ఓ వైపున చూసినట్టయితే ఆది శ్రీనివాసు చాలా వరకు న్యాయ పోరాటం చేశారు. గతంలో చూసినట్టయితే వేములవాడ నుంచి పోటాపోటీగా వీళ్ళు అంటే అప్పుడు గత గతంలో చూసినట్టయితే ఆయన రెండు వేల తొమ్మిదిలో టీడీపీ నుంచి పోటీ చేశారు. ఆ తర్వాత రమేష్ బాబు, ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో బీఆర్ఎస్ నుంచి, రెండు వేల పద్దెనిమిదిలో కూడా బీఆర్ఎస్ నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా కొనసాగుతూ వచ్చాడు. ఇలాంటి క్రమంలో ఆది శ్రీనివాసు చాలా వరకు న్యాయ పోరాటం చేశాడు. ఎందుకంటే ఆయన భారతీయ పౌరసత్వం లేదు, ఆయన చట్టసభల్లో ఆయన ఎన్నిక చెల్లదంటూ కూడా ఇటు కోర్టులను ఆశ్రయించారు. చాలా వరకు పిటిషనరు వేసినటువంటి వాదనలు కూడా కోర్టు కొన్నిసార్లు ఏకీభవించింది. ఆ తర్వాత హోం మంత్రిత్వ శాఖకు కూడా ఏదైతే జర్మనీ పౌరసత్వం కలిగి ఉన్నారో దానికి సంబంధించినటువంటి వివరాలన్నింటిని కూడా ఇవ్వాలని కోరింది. ఆ తర్వాత హైకోర్టులో వేసినటువంటి పిటిషనర్కు సవాల్ చేస్తూ ఇటు సుప్రీంకోర్టును ఆశ్రయించాడు చెన్నమనేని రమేష్ బాబు. ఆ తర్వాత కేంద్ర హోంమంత్రిత్వ శాఖ జోక్యం చేసుకుంది, పౌరసత్వం చెల్లదంటూ కూడా ఒక నివేదికనివ్వడం జరిగింది. ఆ తర్వాత చూసినట్టయితే ఇలా హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు, సుప్రీంకోర్టు నుంచి హైకోర్టు సుదీర్ఘంగా పదిహేను ఏళ్ల పాటు కొనసాగినటువంటి రమేష్ బాబు జర్మనీ పౌరసత్వం పైన న్యాయ పోరాటం చేసినటువంటి ఆది శ్రీనివాసు గెలుపొందడం జరిగింది. ఇలాంటి అంటే ఎందుకంటే ఇది జర్మనీ అదేవిధంగా భారతీయ రెండు పౌరసత్వాలు కలిగి ఉండడం అనేది చెల్లదు. అదేవిధంగా ఒక భారతీయ పౌరసత్వం ఉన్న వారికి మాత్రమే చట్టసభలలో మాత్రమే ఆమోదం ఉంటుందనే విషయాన్ని కూడా ఇటు ఏకరు పెడుతూ పిటిషనర్ వాదనలు కూడా వినిపించడం జరిగింది. ఈ విషయం పైన కూడా ఇటు హైకోర్టు ఇప్పటి వరకు ఏదైతే ఆయన ట్రావెలింగ్ చేసినటువంటి పాస్పోర్ట్ కావచ్చు, అదేవిధంగా హైకోర్టుకు సమర్పించినటువంటి ఎవిడెన్స్లను, అదేవిధంగా జర్మనీలో ఓ పౌరసత్వం కలిగి ఉన్నటువంటి గ్రీన్ కార్డుకు సంబంధించినటువంటి విషయాలను మొత్తం అన్ని వివరాలను అన్నిటిని కూడా స్క్రూటినింగ్ చేసింది. ఆ తర్వాత హైకోర్టును తప్పుదోవ పట్టించేలాగా ఫేక్ డాక్యుమెంట్లను సమర్పించి పదిహేనేళ్ల పాటుగా సుదీర్ఘంగా కోర్టు సమయాన్ని కూడా వృధా చేసింది. కాబట్టి పిటిషనర్కు ఇరవై ఐదు లక్షల రూపాయలను చెల్లించాలి, అదేవిధంగా కోర్టుకు లీగల్ సెల్ అథారిటీకి ఐదు లక్షలు చెల్లింపు చేయాలి. ఇదంతా కూడా నెల రోజుల గడువులో చెల్లించాలని ఆదేశించింది high court. Mounika.
Okay, thank you Dhanraj.
మొరపెట్టుకున్న కేంద్ర హోంశాఖ దగ్గర కూడా అతను జర్మనీ పాస్పోర్ట్ ట్రావెల్ చేస్తున్నాడని, వారు ఇచ్చేటప్పుడు జర్మనీ సిటిజన్ అని అతని పాస్పోర్ట్ జర్మనీ అని చెప్పి ఉంటే ఇంత దూరం కూడా రాకపోనేమనేటువంటి భావాన్ని అనేక సందర్భాలు వ్యక్తం చేసిన. మళ్ళీ హైకోర్టు చెప్పిన చెప్పగానే మళ్ళీ కేంద్ర హోంశాఖలో మేము వెంటబడి మళ్ళీ విచారణ జరిపే క్రమంలో జర్మనీ నుంచి అతను ట్రావెల్ చేస్తుండు వాస్తవం అని చెప్పని ఫిబ్రవరి పదో తారీఖు రెండు వేల ఇరవై రెండు నాడు వారు ఒక ఒక సీల్డ్ కవర్ ఇవ్వడం జరిగింది. అప్పటికే కరోనా వచ్చి ఆగిపోవడం, తర్వాత మళ్ళీ ఎన్నికలు రెండు వేల పది ఎన్నికల్లో నా పైన పోటీ చేసిండు, రెండు వేల పద్నాలుగులో పోటీ చేసిండు, రెండు వేల పద్దెనిమిదిలో కూడా పోటీ చేసినప్పుడు ప్రతి ఎన్నికల పిటిషన్ కేంద్ర సుప్రీంకోర్టులో కేసు పెండింగ్ ఉంది కాబట్టి ఈపీలు కూడా ఆ పెండింగ్ ఉన్నట్టు సందర్భంలో ఈరోజు స్టేట్లెస్ అవుతుందని చెప్పిన అది వచ్చిన తర్వాత దాన్ని కూడా కోర్టులో వాళ్ళ వాదనలు వినిపించే క్రమంలో మా వాదనలు అతను జర్మనీ పౌరుడే అన్నటువంటి మాటతోటి అతను అతను ట్రావెల్ చేసిన డాక్యుమెంట్ వివరాలు కూడా చెప్తున్నాం. నలభై ఐదు సార్లు నలభై ఐదు సార్లు ఓవైపు నేను ముమ్మాటికి భారతీయుని అంటాడు, కానీ ముమ్మాటికి జర్మనీ పాస్పోర్ట్ ప్రయాణం చేస్తాడు. నలభై ఐదు సార్లు ఆయన ప్రయాణం చేసినటువంటి డాక్యుమెంట్ వివరాలు, ఈ వివరాలన్నింటినీ కూడా కేంద్ర హోంశాఖ గౌరవ ఉన్నత న్యాయస్థానానికి ఇస్తే నలభై ఐదు సార్లు ఆయన ప్రయాణం చేసినటువంటి డాక్యుమెంట్లు కూడా ఒకసారి మీరు చూడమని కోరుతూ, నేను ఒకటి ఇప్పుడు లా బ్రేక్ చేస్తూ ఇవన్నీ మీకు అన్ని మీకు అవన్నీ ఇస్తా. ఇక్కడ ఒక అంశాన్ని గమనించమని కోరుతున్నా. మన లాను బ్రేక్ చేస్తూ లా మేకర్గా కావడానికి ఆయన చేసినటువంటి ప్రయత్నంలో భాగంగా రెండు వేల తొమ్మిదిలో ఆయన ఇక్కడ ఎమ్మెల్యేగాని భారతీయుని చెప్పని గెలిచిండు గెలిచిండు. కానీ ఓవైపు ఆయన ఓసీఐ కార్డును కూడా కలిగి ఉన్నాడు. ఓసీఐ కార్డు హోల్డర్కు మన భారతదేశంలో ఓటు హక్కు కూడా వేయడానికి అనర్హుడని చెప్ చట్టం చెప్తుంది. అలాంటి ఓసీఐ కార్డు హోల్డర్గా ఇది ఓసీఐ కార్డు వారిది, వారు ఓసీఐ కార్డు ఇది ఇది కూడా మీకు చదివి వినిపిస్తా. అంటే మా వేములవాడ ప్రజల్ని కాదు, తెలంగాణ ప్రజలు, భారతదేశ ప్రభుత్వాన్ని మోసం చేసిండు. ఇతను పద్దెనిమిది సెప్టెంబర్ రెండు వేల పంతొమ్మిదిన రెండు వేల తొమ్మిదిన భారతదేశ పౌరసత్వం పొందిండు. రెండు వేల పంతొమ్మిదిలో జర్మనీలోని ఇండియన్ ఎంబసీలో ఆయన ఒక దరఖాస్తు పెట్టుకున్నాడు, ఓసీఐ కార్డును నాకు పొడిగించమని పది సంవత్సరాలకు. అందులో కాలం అడుగుతుంది, మీరు ఏం చేస్తారంటే రిటైర్డ్ ప్రొఫెసర్, ఇక్కడనేమో ఎమ్మెల్యే అంటాడు, అక్కడ రిటైర్డ్ ప్రొఫెసర్ అంటాడు. మీది ప్రస్తుతం ఇది ఏ దేశం అంటే పదో కాలం దయచేసి చూడండి, వీలైతే ప్రజలు చూపించండి. పదో కాలంలో మీది ప్రస్తుతం ఏ దేశం అంటే ఏమని రాయాలి, ఇండియా అని రాయాలి. కానీ ఇక్కడ ఏం రాసిండు, జర్మనీ అని రాసిండు. ఇంతమంది పూర్వపు మీ దేశం ఏందని ఇక్కడ ప్రివేస్ నేషనల్ అని కూడా ఉంది ఇక్కడ. దయచేసి మా ఆవేదన ప్రజల ద్వారా మీ ద్వారా వినిపించండి.
పదో కాలం ప్రెసిడెంట్ నేషనల్ అంటే జర్మనీ రాసుకున్నాడు. ఎన్నడు రెండు వేల పంతొమ్మిదిన. ప్రీవియస్ నేషనాలిటీ ఆఫ్ అప్లికెంట్ మీది ఎప్పుడు ఇంతకుముందు ఏ దేశం అంటే ఇండియా అని రాసుకున్నాడు. గతంలో నా దేశం ఇండియా అంటాడు, ప్రస్తుతం నా దేశం జర్మనీ అంటాడు. కానీ ఇక్కడికి వచ్చి మాత్రం కోర్టును తప్పుదో పట్టించే విధంగా ఏదైతే చేసినటువంటిది, ఈయన పాస్పోర్ట్ నెంబర్ కూడా జర్మన్ది, కింద ఉన్న కాలంలో పాస్పోర్ట్ నెంబర్ కూడా జర్మన్ది. ఈ విధంగా ఆయనే దరఖాస్తు పెట్టుకునే నాడేమో మన భారతదేశ ప్రభుత్వాన్ని, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ అధికారులను ఫ్రాడ్లెంట్గా అంటే తప్పుడు సమాచారం ఇచ్చి అప్పుడు భారతదేశ పౌరసత్వం పొందింది. ఇప్పుడు ఆ పౌరసత్వాన్ని కొనసాగించుకునే క్రమంలో కోర్టులను కూడా తప్పుదో పట్టిస్తూ రెండు వేల తొమ్మిది నుంచి కోర్టులు కూడా తప్పుదో పట్టిస్తూ ఇప్పటి వరకు ఆయన నాలుగు దఫాలుగా నాపై ఎమ్మెల్యేగా గెలుపొంది అనేక అవహేళనలు, అవే అనేక అవమానాలు నాకు గురి చేస్తూ నేను చేస్తున్న ధర్మ పోరాటాన్ని, న్యాయ పోరాటాన్ని కూడా తప్పటి అంశాన్ని ఈరోజు ఏమని సమాధానం చెప్తావు చైర్మన్ రమేష్ బాబు గారిని అడుగుతున్నా. మచ్చలేని కుటుంబం అని చెప్పని ఆయన ఆయన అనుచరులు నా పైన నానా